నా పేరు ములుగు లక్ష్మీ మైథిలి. నా కథా శీర్షిక నిశ్శబ్దం ఒడిలో. ఒక్కోసారి శబ్దం కన్నా నిశ్శబ్దం ఎంతో అందంగా, అద్భుతంగా, సంస్కారవంతంగా ఉంటుంది. అర్థానికి అపార్థానికి ఉన్న తేడా అ అనే అక్షరం మాత్రమే. ప్రేమంటే రెండు మనసుల కలయిక మాత్రమే కాదు, రెండు వ్యక్తిత్వాల అర్ధనారీశ్వర తత్వం. ఉదయం నగరం ఉరుకుల పరుగులతో బిజీగా ఉంది. స్కూలుకు వెళ్ళే వాళ్ళు, ఆఫీస్కి వెళ్ళే వాళ్లతో బస్టాప్ చాలా రద్దీగా ఉంది. ఆ బస్టాప్ దగ్గరికి ఒక స్కూటీ వచ్చి ఆగింది. అంత రద్దీలోనూ అంత బిజీలోనూ అబ్బాయిల గుండెలను గాలం వేసి తన వైపు తిప్పుకోగల అందం అక్కడ ప్రత్యక్షమైంది. ఆ అందం పేరే పావని. కొద్దిసేపు ఆగి స్కూటీ స్టార్ట్ చేసింది పావని. హఠాత్తుగా ఆమె దృష్టి రోడ్డుకి అవతల వైపు ఉన్న వ్యక్తిపై పడింది. అతను తనని చూస్తున్నాడు. ఆ అమ్మాయిని చూసి అతను నవ్వాడు. పావని కూడా కర్టసీగా నవ్వింది. స్కూటీని ముందుకు పోనిస్తూ అనాలోచితంగా తనని చూసింది. అతను తననే గుచ్చిగుచ్చి చూస్తున్నాడు. తనకు అనిపించింది ఒక ఎంబారసింగ్ ఫీలింగ్. అతను తన వైపు రావడం గమనించింది. కనుచివర్ల నుంచి అతన్ని గమనిస్తూనే స్కూటీని ముందుకు కదిలించింది. అతను తన వైపు రావటం మొదలుపెట్టాడు. అతను రావటం కొంత చికాకుగాను కొంత భయంగానూ అనిపించింది. ఇంటి దగ్గర తన తండ్రి తనకు పదే పదే చెప్పిన హితబోధ గుర్తుకు రాసాగాయి. అవి తన పాలిట అష్టోత్తర శతసహస్రనామాలును. వయసు వచ్చిన కూతురి గురించి తండ్రి పడే తపన అది. గుండెలపై ఆడుతున్న కూతురు జనారణ్యంలోకి వెళుతున్నప్పుడు ఏ క్షణంలో ఏమవుతుందో అని ఆదుర్ద. స్కూటీకున్న మిర్రర్లో తనను సైకిల్పై ఫాలో అవుతున్న ఆ అపరిచిత వ్యక్తి కనిపించాడు. భయం రెట్టింపైంది. కోపంతో ముక్కుపుటాలు అదురుతున్నాయి. ఛ, ఈ మొగాళ్లంతా ఇంతే. తను పొరపాటున నవ్వింది. మగబుద్ధి స్వగతంలో విసుక్కుంటూ స్కూటీ స్పీడ్ పెంచింది. అతను క్రమక్రమంగా కనుమరుగయ్యాడు. కాదు కాదు, ఆమె స్కూటీని అందుకోలేక వెనకబడిపోయాడు. అమ్మయ్యా అంటూ ఊపిరి పీల్చుకుని ఉండగా ఏ అమ్మాయి అన్న గొంతు వినిపించడంతో ఉలిక్కిపడి పక్కకు తిరిగింది పావని.
తన స్కూటీకి సమానంగా మరో స్కూటీ వస్తోంది. ఆ స్కూటీపై ఉన్న ఓ అరవై ఏళ్ళ ఆవిడ, అమ్మాయి అలా వెళతావేంటి, పిలుస్తున్నా పట్టించుకోకుండా చున్నీ చూసుకో అందావిడ. అప్పుడు చూసుకుంది తన చున్నీ రోడ్డుపైపు జీరాడుతోంది. తనని తాను తిట్టుకుంటూ, తను ఒక ఫూల్, బహుశా అతను చున్నీ గురించి చెప్పడానికే తనని ఫాలో అయ్యాడేమో, అతని పట్ల చిన్న కన్సర్న్ ఫీలింగ్ కలిగింది. బాగా దాహంగా ఉంది, గొంతు పిడిచకట్టుకుపోతుంది. కూల్ డ్రింక్ తాగుదామని ఒక షాప్ దగ్గర ఆగింది పావని. కూల్ డ్రింక్స్ తాగుతూ ఫోన్లో మెసేజ్లు చెక్ చేస్తోంది. షాప్ యజమానికి కూల్ డ్రింక్స్ డబ్బులు పే చేస్తూ యథాలాపంగా పక్కకు తిరిగింది పావని. అతనే అతను తనని గమనిస్తున్నాడు. అతన్ని చూడగానే ఇదివరకు జరిగిన విషయం గుర్తొచ్చి అపరాధనా భావంలో నుండి బయటపడడానికి అతన్ని చూసి చిరునవ్వు నవ్వింది. అతను కూడా బదులుగా నవ్వాడు. అమ్మయ్య, ఇక తనను అర్థం చేసుకున్నాడు అని మనసు కాస్త తేలికపడింది. అతను చిరునవ్వుతో సైగ చేస్తున్నాడు. అప్పటి వరకు ఉన్న నవ్వు మాయమై పావని ముఖంలో కోపం ప్రత్యక్షమైంది. తనను తననే చూస్తున్నాడు. ఈసారి ఇదివరకులా తొందరపడదలుచుకోలేదు. కామ్గా స్కూటీ స్టార్ట్ చేసింది. కథ మళ్ళీ మొదటికే వచ్చింది. ఆమె ఫీలింగ్ ఆమె ఎక్స్ప్రెషన్లో కనిపించింది. అతగాడు తనని చూస్తూ మళ్ళీ సైగలు మొదలుపెట్టాడు. తను సహజ సిద్ధమైన క్యూరియాసిటీతో చూసింది. కానీ అతను వెళ్ళి రెండు పీకాలన్నంత కోపము వచ్చింది. తండ్రి హితబోధలు, పత్రికల్లో వార్తలు, టీవీల్లో నేరాలు ఘోరాలు చూసిన కలిగిన భయంతో మనకెందుకన్న నిర్లిప్తతతో స్కూటీ స్పీడ్ పెంచింది. పెంచుతూనే వెనక్కి తిరిగి అతన్ని గమనిస్తే అతను రోడ్డు క్రాస్ చేసి తన వైపు రాబోతున్నాడు. అమ్మో అనుకుంటూ ముందుకు కదిలింది. చచ్చ, మగవాళ్ళని అస్సలు నమ్మరాదు, కొంచెం చనువిస్తే చాలు వెంట పడతారు ఈ అబ్బాయిలంతా ఇంతే అనుకుంటూ స్పీడ్గా డ్రైవ్ చేయటం తన వెనక వస్తున్న బస్సు శబ్దాన్ని గమనించలేదు. వెంటనే సడన్ బ్రేక్ వేయటంతో బండి పక్కకు ఒరిగిపోయింది. హ్యాండ్ బ్యాగ్ కింద పడిపోయింది. అరే రే, నా ఫోను నా ఫోన్ కింద పడి పగిలిందేమో అనుకుంటూ గబగబా బ్యాగ్ ఓపెన్ చేసి చూస్తే అందులో సెల్ ఫోన్ లేదు. తను ఇందాక కూల్ డ్రింక్ షాప్ దగ్గర సెల్ ఫోన్ మర్చిపోయిన సంగతి గుర్తుకొచ్చింది. వెంటనే బండిని వెనక్కి తిప్పింది. సెల్ ఫోన్ ఇస్తూ తన తండ్రి చెప్పిన మాటలు స్మరణకు వచ్చాయి.
ఇది నీ జాగ్రత్త కోసం ఇస్తున్నాను, అంతేకాని వాట్సప్లు, ఫేస్బుక్లు, మెసేజ్లు, చాటింగ్లు చేయటానికి కాదు. అఫ్కోర్స్ అవసరమైతేనే. నేను ఎప్పుడు కాల్ చేసినా వెంటనే ఆన్సర్ ఇవ్వు చాలు అని చెప్పిన తండ్రి మాటలు గుర్తుకొచ్చాయి. ఓ గాడ్, ఇప్పుడు నాన్నగారు కాల్ చేస్తే ఇంకేమైనా ఉందా అనుకుంటూ కూల్ డ్రింక్ షాప్లో అడుగు పెట్టగానే షాప్ యజమాని పావనిని చూసి, ఇదిగోనండి మీ ఫోన్ అంటూ చేతికి అందించాడు. పావనికి సెల్ ఫోన్ చూడగానే కొండంత ధైర్యం వచ్చింది. చాలా thanks అండి, ఈ సెల్ ఫోన్ లేకపోతే నేను చాలా మిస్ అయ్యేదాన్ని. Thanks చెప్పాల్సింది నాకు కాదమ్మా, ఇందాక మీలాగే కూల్ డ్రింక్స్ తాగడానికి వచ్చిన ఓ కుర్రాడు మీరు ఫోన్ టేబుల్పై మర్చిపోవడం చూసి అది మీ చేతికి ఇద్దామని మీ వెనకే వచ్చాడు. మీరు కనపడకపోయేసరికి నా చేతికిచ్చి మళ్ళీ మీరు ఎప్పుడైనా ఈ షాప్కు వస్తే ఇవ్వమని నాకు ఇచ్చి వెళ్ళాడు. అతనికి thanks చెప్పండి చెప్పాడు షాప్ యజమాని. షిట్, మళ్ళీ అపార్థం చేసుకున్నాను అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోయింది పావని. ఇంటికి రాగానే పావనికి సిక్స్త్ సెన్స్ ఏదో వార్నింగ్ ఇచ్చింది. అమ్మయ్యా వచ్చావా పావని అంటూ పలకరించింది తల్లి. అదేంటమ్మా స్పెషల్ పలకరింపు నవ్వుతూ అడిగింది పావని. ముందు త్వరగా వెళ్ళి నీ మంచం పై పెట్టిన చీర కట్టుకుని తయారయ్యిరా. ఎందుకేంటి అని నవ్వుతూ అడిగి తన గదిలోకి వెళ్ళింది పావని. వెనకనే వచ్చింది తల్లి. పెళ్లి చూపులు తాపీగా చెప్పింది తల్లి. వరల్డ్ ట్రేడ్ సెంటర్ తన నెత్తి మీద పేలిపోయిన ఫీలింగ్ కలిగింది ఆ క్షణం. తల్లి సద్దాం హుసేన్లా కనిపించింది. వెంటనే కోపంగా అమ్మ దగ్గరికి వెళ్ళి నేను ఒప్పుకోనమ్మా అని చెప్పింది. పోనీ నన్ను వెళ్ళమంటావా అడిగింది తల్లి. వస్తున్న నవ్వు నాపుకుంటూ డాడీ ఫీల్ అవుతారేమోనమ్మా అంటూ తల్లి వైపు మురిపంగా చూస్తూ. వాళ్ళిద్దరి మధ్య ఉన్న అటాచ్మెంట్ అటువంటిది మరి. తనకు స్నేహితులు ఎవరూ లేరన్న ఫీలింగ్ ఎప్పుడూ కలగలేదు పావనికి. ఎందుకంటే అమ్మే తన ఫ్రెండ్. సరే it's all right, ఈసారికి ఇలా కానిస్తాను అంటూ తల్లి సెలెక్ట్ చేసిన చీరను భుజంపై వేసుకుని బాత్రూమ్ వైపు నడిచింది పావని. ఆహా, తండ్రి మాట కోసం అడవులకు వెళ్ళిన శ్రీరాముడు ఇలా నీ రూపంలో కనిపిస్తున్నాడే చిట్టతల్లి అంటూ కూతురి బుగ్గపై ముద్దు పెట్టుకుంది తల్లి. పెళ్లి చూపుల తతంగం యాజ్ it is. ప్రశ్నలు జవాబులు, మధ్యలో కాఫీలు, టిఫిన్స్, స్వీట్స్ ఎక్సెట్రా. ఫినిషింగ్ టచ్గా నేను మీ అమ్మాయితో మాట్లాడవచ్చా అడిగాడు పెళ్ళికొడుకు. అప్పుడు చూసింది పావని పెళ్ళికొడుకు ముఖాన్ని సెవెంటీ ఎంఎం స్క్రీన్లో. పావని దృష్టి ఆ పక్కనే ఉన్న మల్టీప్లెక్స్పై పడింది. ఎక్కడో చూసిన జ్ఞాపకం. చచ్చ, తన మెమరీ ఏమిటి ఇలా మారిపోయింది? సడన్గా గుర్తొచ్చింది. మేఘ సందేశంలా సైగ సందేశం వంచిన యుగపురుషుడు ఇతనే కదూ అనుకుంది స్వగతంలో.
ఈలోగా పెళ్ళికొడుకు ఎక్స్క్యూజ్ మీ అన్నాడు. కట్ చేస్తే లొకేషన్ షిఫ్ట్ అయింది. పెరట్లో విరగకాసిన జామకాయలను చూస్తూ, జామ పండులా ఉన్న పెళ్లి కూతుర్ని చూస్తూ నేను నచ్చానా అడిగాడు అతను. చచ్చాను అని మనసులో అనుకుని వీడికేం చెప్పాలి అనుకుంటూ ఈహిహి అని నవ్వింది పావని. నేను చాలా ఫ్రాంక్, చాలా బోర్ అన్నాడు అతను. ఓల్డ్ ఏం కాదు అని మనసులో అనుకొని కంటిన్యూ అన్నట్లుగా చూసింది పావని. Don't worry, నా ముందు ఏదైనా ఫ్రాంక్గా చెప్పవచ్చు. ఎఫైర్స్ గట్రా ఆమె వెంక చూస్తూ అన్నాడు. అతని చూపులు తన నడుం వంపును చూడటం చూసి నడుమును చీరతో కవర్ చేసింది. దొంగ సచ్చినోడు అని మనసులో అనుకుంటూ తనకేమిటి ఈవేళ ఇన్ని బూతులు వచ్చేస్తున్నాయేమిటి చెప్పమా విసుక్కుంది పావని. పెళ్ళికి ముందు ఎవరితో కనెక్షన్ ఉన్నా నో ప్రాబ్లం, చెప్పేయచ్చు. డ్యూయల్ సిమ్లా సర్దుకుపోతాను చెక్కు చెప్పుకుపోతున్నాడు అతను. పావని పెరట్లో ఉన్న పనస చెట్టుకు ఉన్న పనసపండు వైపు చూసింది. చేతికి అందితే ఆ పనసపండుతో వాడి నెత్తిన బద్దలు కొట్టాలని అనుకుంది. కానీ పనసపండు తిని తినడానికి కూడా పనికి రాకుండా పోతుందేమోని ఆ ఆలోచన విరమించుకుంది. ఇక వెళ్దామా అన్నట్లు అతని వైపు చూసింది. ఇంట్లోకి రాగానే తల్లితో చెప్పింది. వాడేమిటమ్మా అలా చూస్తాడు, అలా మాట్లాడతాడేమిటి? అతని పక్కన ఉన్న అతను ఎవరు అడిగింది పావని. అతను అతని ఫ్రెండ్, మూగవాడు చెప్పింది తల్లి. అయితే అమ్మ, నేను అతన్నే పెళ్లి చేసుకుంటాను. మాటలు వచ్చి మనసును బాధ పెట్టేవాడి కంటే అతనే మేలు చెప్పింది పావని. అదేంటమ్మా, అతను మూగవాడు కదా? అయితే ఈ మధ్య విచిత్రంగా పరిచయం అయింది. గొంతులో సంస్కారం ఉండేవాళ్ళు మాట్లాడకపోయినా పర్లేదు దృఢంగా చెప్పింది పావని. ఆమె తల్లిగానే కాక మంచి స్నేహితురాలు కూడా కదా, అందుకే తన కూతురి కోరిక నెరవేర్చడం కోసం భర్తను కూడా ఒప్పించింది. ఆ రోజు రాత్రి ఈ మూ ఈ మూగవాడు నీకు ఎలా నచ్చాడు సైగలతో అడుగుతున్నాడు అతను. నీ మనసు మాట్లాడితే వినాలని అతని ఒళ్ళో తలపెట్టి కొనసాగిస్తూ చెప్పింది నీ పావని. నీ మనసు ఒడిలో, నిశ్శబ్దం ఒడిలో సేద తీరాలని చెప్పుకుపోతుంది పావని. అక్కడ నిశ్శబ్దం మనసు చెమ్మగిల్లింది. అక్కడ మాటల్లేని మౌనం పాటగా మారింది. వాళ్ళిద్దరి మధ్య పల్లవించిన అనురాగాలు చరణాలుగా మారాయి.